స్వాగతం. ఈరోజు మనం భగవద్గీత 4వ అధ్యాయం గురించి అందిన కొన్ని విశ్లేషణల లోతుల్లోకి వెళ్దాం.
నమస్కారం. అవునండి, ముఖ్యంగా జ్ఞానం గురించి, ఆ జ్ఞానం తరతరాలుగా ఎలా వస్తుంది అనే పరంపర గురించి ఇందులో బాగా చర్చించారు.
అవును. మరి ఒక మూలంలో ఒక ఆసక్తికరమైన విషయం చెప్పారు కదా, ఈ విశ్లేషణలు మొదలవ్వడానికి ఏదో శ్రీ మహావిష్ణువు ఆదేశముందని. అది కొంచెం ప్రత్యేకంగా అనిపించింది.
నిజమే, ఆ ప్రస్తావన ఉంది. ఏదేమైనా మనం ఇప్పుడు గీతలోని సారంపై దృష్టి పెడదాం. అంటే జ్ఞానం, పరంపర వీటి గురించి ఆ మూలాలు ఏం చెబుతున్నాయో చూద్దాం.
తప్పకుండా. సరే, దీన్ని విడమర్చి చూద్దాం. అంటే ఈ విశ్లేషణలు అర్జునుడి ప్రశ్నతో మొదలవుతాయి కదా, గీతా 4.4లో.
అవును అవును.
అదే, కృష్ణుడు ఇటీవలే జన్మించాడు. మరి ఎప్పుడో పూర్వమున్న సూర్యభగవానుడు వివస్వానుడికి ఈ జ్ఞానాన్ని ఎలా బోధించగలిగాడు? ఇది మామూలుగా చూస్తే కాలానికి విరుద్ధంగా ఉంది.
కరెక్ట్. ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది. ఆ ప్రశ్న చూడండి, కేవలం తేదీలకు సంబంధించినది కాదు.
అవునా?
ఈ విశ్లేషణల ప్రకారం అది శ్రీకృష్ణుడి శాశ్వతమైన, అంటే ఎప్పుడూ ఉండే ఆ దివ్య స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి దారితీస్తుంది.
ఓ, అర్థమైంది.
అంతేకాదు, పరంపర అనే చాలా ముఖ్యమైన భావనను కూడా పరిచయం చేస్తుంది.
పరంపర అంటే గురుశిష్య పరంపర కదా?
ఆ, సరిగ్గా చెప్పారు. జ్ఞానాన్ని యథాతథంగా, అంటే మార్పులు లేకుండా స్వచ్ఛతతో ఒకరి నుండి మరొకరికి అందించే గొలుసుకట్టు అన్మాట.
అయితే ఈ మూలాల ప్రకారం ఆ పరంపరకు మధ్యలో అంతరాయం వచ్చిందా?
అవునండి. కాలక్రమేణా ఆ గొలుసుకు అంతరాయం కలగడం వల్లే ఆ అమూల్యమైన ప్రాచీన యోగ జ్ఞానం లోకంలో దాదాపుగా మరుగున పడిపోయిందని ఈ విశ్లేషణలు వివరిస్తున్నాయి.
అంటే ఆ లోపం ఏర్పడింది కాబట్టే ఇప్పుడు కృష్ణుడు మళ్ళీ అర్జునుడి ద్వారా ఆ పాత జ్ఞానాన్ని, ఆ యోగ విజ్ఞానాన్ని పునరుద్ధరించాల్సి వచ్చిందన్నమాట.
ఖచ్చితంగా.
అసలు ఈ యోగ విజ్ఞానం అంటే ఏమిటి? ఇదేదో స్టూడియోలో చెప్పే పాఠాలు కాదని, ఇది చాలా ముఖ్యమైన జ్ఞానమని అంటున్నాయి కదా ఈ మూలాలు.
అవును, ఇది కేవలం ఆశ్రమాలకు పరిమితమైనది కాదు. రాజుల నుండి సామాన్యుల వరకు ప్రతి ఒక్కరికీ అవసరమైన జ్ఞానం.
అంటే అందరికీనా?
ఆ, అందరికీ. జీవితంలో పరిపూర్ణత, శాంతి, సామరస్యం వీటిని సాధించడానికి ఇది మార్గం చూపిస్తుందని ఈ విశ్లేషణల సారాంశం.
ఓకే.
అయితే ఇక్కడొక ఆసక్తికరమైన విషయం చెప్పారు. ఈ జ్ఞానాన్ని కేవలం తెలివితేటలతో, మేధస్సుతో పూర్తిగా గ్రహించడం కుదరదట.
అవునా? మరి ఎలా?
దాన్ని స్వీకరించడానికి కొన్ని ప్రత్యేక అర్హతలు కావాలని ఈ విశ్లేషణలు స్పష్టం చేస్తున్నాయి.
అర్హతలా?
ఎలాంటివి?
ముఖ్యంగా శ్రీకృష్ణుడి పట్ల భక్తి ఉండటం. అది మొదటిది.
భక్తి, సరే.
రెండవది, ఇంకా ముఖ్యమైనది ఏంటంటే, కృష్ణుడు సుహృదం సర్వభూతానాం అని అర్థం చేసుకోవడం.
సుహృదం సర్వభూతానం.
అంటే ఆయన సర్వజీవులకు ఆప్తమిత్రుడు, అందరి మంచి కోరేవాడు, శ్రేయోభిలాషి అని తెలుసుకోవడం.
ఓ, అంటే జ్ఞానాన్ని అందుకోవాలంటే ఆ జ్ఞానాన్నిచ్చే మూలం పట్ల మన వైఖరి, మన భావన కూడా ముఖ్యమన్నమాట. కేవలం భగవంతుడిగా కాకుండా ఒక స్నేహితుడిగా చూడాలా?
అవునండి, సరిగ్గా అదే. ఈ విశ్లేషణలు నొక్కి చెప్పేది అదే. భక్తితో పాటు ఈ స్నేహభావన కూడా కీలకం.
ఇది చాలా లోతైన విషయం అనిపిస్తోంది.
నిజమే. ఎందుకంటే చూడండి, జ్ఞానమూలాన్ని చూసి మనం భయపడితే మన మనస్సు మూసుకుపోతుంది. అదే ఒక ఆప్తుడిగా, స్నేహితుడిగా భావిస్తే కరెక్ట్.
ఆ భయం పోతుంది.
భయం పోయి జ్ఞానాన్ని స్వీకరించేందుకు మనస్సు మరింత సిద్ధంగా ఉంటుంది. ఇది కేవలం ఆధ్యాత్మిక విషయమే కాదు, ఒక రకంగా మానసిక అవరోధాన్ని తొలగించడం లాంటిది.
అవును కదా?
కాబట్టి ప్రామాణికమైన పరంపర ఎంత ముఖ్యమో, ఈ సరైన అంతర్గత వైఖరి అంటే భక్తి మరియు ఈ స్నేహభావన రెండూ కూడా జ్ఞానాన్ని సరిగ్గా గ్రహించడానికి అత్యవసరం అని ఈ విశ్లేషణలు చెబుతున్నాయి.
స్పష్టంగా ఉంది. అంటే అర్జునుడి ప్రశ్నతో మొదలుపెట్టి కృష్ణుడి శాశ్వత తత్వం, తర్వాత పరంపర యొక్క ప్రాముఖ్యత, ఆ యోగ విజ్ఞానం అందరికీ ఎలా ఉపయోగపడుతోంది, చివరికి దాన్ని అర్థం చేసుకోవడానికి కావలసిన భక్తి, మరి ఈ స్నేహితుడు అనే దృక్పథం, ఇలా ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి.
అవునండి.
జ్ఞానం ఎలా ప్రయాణిస్తుంది, దాన్ని మనం ఎలా స్వీకరించాలి అనే దానిపై ఈ విశ్లేషణలు నిజంగా ఎన్నో ఆలోచనలు రేకెత్తుస్తున్నాయి.
నిజమే. ఈ చర్చల ఆధారంగా మనం ముగించే ముందు ఒక ఆలోచనను వదిలివెళదాం. దాని గురించి శ్రోతలు ఆలోచించవచ్చు.
చెప్పండి.
ఈ విశ్లేషణలు పదే పదే చెప్పే విషయం కృష్ణుడిని సర్వజీవుల మిత్రుడు అంటే సుహృదం సర్వభూతానాం గా చూడటం కదా?
అవును.
మరి జ్ఞానానికి మూలమైన భగవంతుడిని కేవలం ఒక శక్తి స్వరూపంగా భయపడాల్సిన వ్యక్తిగా కాకుండా ఒక విశ్వశ్రేయోభిలాషిగా, మనందరి స్నేహితుడుగా పరిగణిస్తే అది మనం లోతైన జ్ఞానాన్ని నేర్చుకునే విధానాన్ని ఎలా మారుస్తుంది? ఇంకా ముఖ్యంగా దాన్ని మన రోజువారీ జీవితంలోకి తెచ్చుకునే పద్ధతిని ఎంతగా ప్రభావితం చేయగలదు?
ఇది నిజంగా ఆలోచించాల్సిన ప్రశ్న. జ్ఞానమూలంతో మనకున్న సంబంధం జ్ఞానాన్ని స్వీకరించే తీరును మారుస్తుందన్నమాట. చాలా ఆసక్తికరంగా ఉంది.
అవునండి.
అంటే ఒకవైపు టెక్నాలజీ, మరోవైపు ఆధ్యాత్మికత ఎలా కలుపుతున్నారో చూద్దాం. ముందుగా IT training సంగతేంటి?
వీళ్ళు ఉచిత IT శిక్షణ అందిస్తున్నట్టు తెలుస్తోంది. అదే మెయిన్ పాయింట్ అనుకుంటా.
ఉచితంగానా? అది చాలా బావుంది కదా. మరి ఏ ఏ రంగాల్లో ఇస్తున్నారు ఈ శిక్షణ?
లిస్ట్ కొంచెం పెద్దగానే ఉంది. ముఖ్యంగా ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్నవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ.
ఏఐలో కూడా స్పెసిఫిక్గా ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. జనరేటివ్ ఏఐ, ఏఐ ఏజెంట్లు, ఏజెంటిక్ AI development ఇవన్నీ కొత్తవి కదా. వీటితో పాటు data science, cloud computing, cyber security.
Okay, అంటే లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ కవర్ చేస్తున్నారన్నమాట.
అంతేకాదు, business analyst, scrum master, Salesforce admin, software testing ఇలాంటి రోల్స్కి కూడా ట్రైనింగ్ ఉంది.
కమ్యూనికేషన్ స్కిల్స్, బిజినెస్ స్కిల్స్ గురించి కూడా మెన్షన్ చేశారు. స్టార్టప్ల మీద కూడా కోర్సులున్నాయా?
అవును, ఆల్ రౌండ్ డెవలప్మెంట్ లాగా ప్లాన్ చేసినట్టున్నారు. అంటే టెక్నికల్ స్కిల్స్తో పాటు సాఫ్ట్ స్కిల్స్, బిజినెస్ నాలెడ్జ్ కూడా అన్నమాట.
దీని వెనుక ఉద్దేశం ఏమై ఉంటుందంటారు?
సహజంగానే IT మార్కెట్లో ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది కదా. సో ఆ స్కిల్స్ నేర్పించి ఉద్యోగ అవకాశాలు పెంచడం, లేదంటే కెరియర్ మారాలనుకునే వాళ్ళకి హెల్ప్ చేయడం, లేదా ఉన్న స్కిల్స్ని అప్డేట్ చేసుకోవడానికి కూడా. బిగినర్స్ నుంచి ఎక్స్పర్ట్స్ దాకా అందరికీ ఉపయోగపడేలా ఉండాలనేది వాళ్ళ ప్లాన్ ఏమో.
సరే, ఇది IT శిక్షణ గురించి. ఇక రెండోది ఆ భగవద్గీత పాడ్కాస్ట్. అదే కొంచెం ఆశ్చర్యంగా ఉంది. భగవద్గీత సత్యయోగ.
అవును, 2020లో మొదలుపెట్టారట ఈ పాడ్కాస్ట్. దీని వెనుక ఒక స్టోరీ కూడా చెబుతున్నారు.
స్టోరీ అంటే?
అంటే ఆ పాడ్కాస్ట్ సృష్టికర్తకు శ్రీ మహావిష్ణువు నుంచి ఆదేశం అందిందని. ఆ కారణంగానే ఈ విశ్లేషణ చేస్తున్నట్లుగా సమాచారంలో ఉంది.
ఓ, అలాగా. ఇది చాలా విలక్షణంగా ఉంది. మరి ఎవరు చేస్తున్నారు ఈ విశ్లేషణ?
భావిన్ మరియు సోనా అని ఇద్దరు పేర్లు ఉన్నాయి. వాళ్ళు విశ్లేషిస్తున్నారట.
వాళ్ళ అప్రోచ్ ఎలా ఉంటుందంటున్నారు? ఏదైనా ప్రత్యేకత ఉందా?
వాళ్ళు వృత్తిపరమైన గురువు శైలి, అంటే ఒక ప్రొఫెషనల్ గురువు స్టైల్ ఫాలో అవుతున్నారని ఉంది. అంటే చాలా క్లియర్గా, పాజిటివ్గా ఒక ఎక్స్పర్ట్ చెప్పినట్టు ఉంటుందన్నమాట.
సరే, ఈ IT training గురించి గానీ, భగవద్గీత పాడ్కాస్ట్ గురించి గానీ ఇంకా తెలుసుకోవాలంటే ఎలా? కాంటాక్ట్ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. USA number ఇచ్చారు, +1 929 451 0615. India number కూడా ఉంది, +91 95509 49947.
వెబ్సైట్ కూడా ఉందనుకుంటా.
ఆ, ఉంది. అదే ముఖ్యం. https:techeduhub.com. ఈ వెబ్సైట్ అడ్రస్ చాలాసార్లు ప్రస్తావించారు.
ఓకే, techeduhub.com.
అవును, అక్కడ ఇంకా ఎక్కువ వివరాలు దొరకొచ్చేమో.
మొత్తానికి TechEduHub అనేది ఒకవైపు hitech skills, AI, data science లాంటివి, మరోవైపు భగవద్గీత లాంటి ప్రాచీన జ్ఞానం, రెండిట్నీ ఒకే చోట చేర్చటం అనేది మనం చూస్తున్నాం.
నిజమే, ఇది చాలా యునీక్ కాంబినేషన్.
ఇది మనల్ని ఆలోచింపజేస్తోంది కదా. అంటే ఈ ఆధునిక టెక్నాలజీ యుగంలో రాణించడానికి కావలసిన స్కిల్స్ నేర్చుకుంటూనే జీవితానికి ఒక అర్థాన్ని, మార్గాన్నిచ్చే సనాతన జ్ఞానాన్ని కూడా తెలుసుకోవడం. ఈ రెండిట్నీ వాళ్ళు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
అవును, టెక్నికల్ నాలెడ్జ్కి స్పిరిచువల్ అండర్స్టాండింగ్కి మధ్య ఏదైనా సంబంధం ఉందా?
ఒకటి ఇంకొక దానికి ఎలా ఉపయోగపడుతుంది? ఈ ప్రశ్నలొస్తాయి సహజంగా.
దీని గురించి మనం ఇంకాస్త ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రెండింటినీ సమన్వయం వాళ్ళు ఎలా సాధిస్తున్నారో తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది.
ఖచ్చితంగా. ఈరోజు మన పరిశీలనలో తెలిసిన విషయాలు ఇవి. వాళ్ళ వెబ్సైట్ మళ్ళీ ఒకసారి చెప్తాను: https://techeduhub.com.
సరే, TechEduHub గురించి ఈ వివరాలందించినందుకు ధన్యవాదాలు.
TechEduHub.com. Online కార్యక్రమం విన్నందుకు శ్రోతలకు కూడా ధన్యవాదాలు.